ధనుష్ హీరోగా నాగార్జున ప్రత్యేక పాత్రలో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో కుబేరా అనే ప్రకటన వచ్చిన నాటి నుంచి ఈ యొక్క సినిమాపై ఆసక్తి తారాస్థాయిలో నెలకొంది. ఇక శేఖర్ కమ్ముల తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి విభిన్నంగా ఆలోచించి రాసుకున్న కథనే ఇది. ప్రచార చిత్రాలు చెప్పకనే చెప్పాయి. క్రేజీ కాంబినేషన్ కావడంతో సినిమాపై భారీ అంచనాలు సహజం. కానీ ప్రచార చిత్రాలు ఆ అంచనాలను మరింత పెంచేశాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన కుబేరా మూవీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే సముద్ర గర్భంలో నిక్షేపమైన ఉన్న లక్షల కోట్లు ఖరీదు చేసే ఆయిల్ నిక్షేపాలపై ప్రముఖ పారిశ్రామికవేత్త నీరజ్ కన్ను పడుతుంది. ప్రభుత్వాన్ని కొని అయినా సరే ఆ ఆయిల్ నిక్షేపాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నాలు మొదలు పెడతాడు నీరజ్. ఇక ప్రభుత్వ పెద్దలను లక్ష కోట్ల ఎరవేయడంతో వాళ్ళ నీరజ్కు సముద్రాన్ని రాసిస్తారు. ఆ లక్షల కోట్ల నల్లధనం ప్రభుత్వ పెద్దలకు చేరాలంటే ముందు ఆ మనీని వైట్గా మారవాలి. అలా మార్చగల ఒకే ఒక వ్యక్తి సిబిఐ ఆఫీసర్ దీపక్. కొందరు కుట్రల వల్ల అన్యాయంగా జైలు శిక్ష అనుభవిస్తున్న దీపక్ను ఈ విషయంలో సహాయం కోరతాడు నీరజ్. జైలు నుంచి విడిపించడమే కాకుండా కావలసినంత డబ్బు కూడా ఇస్తామనడంతో స్వతహాగా నిజాయితీపరుడైన దీపక్ కుటుంబం కోసం నీరజ్తో తప్పక చేయి కలుపుతాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో 4 బినామా ఖాతాలో 1,00,000 కోట్లు బదిలీ చేయాలనే ప్లాన్ చేస్తారు. దానికోసం నలుగురు బెగ్గరను సెలెక్ట్ చేస్తారు. వారిలో దేవా ఒకడు. మరి దీపక్ ప్లాన్ వర్కౌట్ అయిందా? అసలు దేవా పాత్ర ఏంటి? పారిశ్రామికవేత్త నీరజ్ ప్రయత్నం ఫలించిందా? దేవకు దీపక్కు మధ్య ఉన్న సంబంధం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన AP deputy CM power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ధనుష్ గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఇంట్రడక్షన్ కానీ, దేవిశ్రీ ప్రసాద్ అందించిన బీజిఎం కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీ యొక్క పర్ఫార్మెన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా నాగార్జున కూడా తన పాత్రలో ఒరిగిపోయారు. మూవీ చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక శేఖర్ కమ్ముల తన అద్భుతమైన రైటింగ్తో ఈ యొక్క మూవీని మరెక్కడికో తీసుకెళ్లారు. ఇక ఇందులో మీ నటన చూస్తుంటే మాత్రం గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పవన్ కళ్యాణ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.